ఒక ఫోన్ గురించి డీటెయిల్గా తెలుసుకోవాలంటే కనుక specout అని చెప్పేసి ఒక ఆండ్రాయిడ్ అప్లికేషన్ మనకి అందుబాటులో ఉంది. సో దాన్ని మనం డౌన్లోడ్ చేసుకుని ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఎప్పటికప్పుడు రిలీజ్ అయ్యే అన్ని రకాల లేటెస్ట్ ఫోన్స్ గురించి మనకి ఇది ఇన్ఫర్మేషన్ అనేది ప్రొవైడ్ చేస్తుంటుంది. కంప్లీట్గా మనం కోరుకునే అన్ని ఫోన్స్ ఇన్ఫర్మేషన్ దీంట్లో ఉంటుంది. సో ఆ ఫోన్కు సంబంధించిన ఫోటోలు, రేటింగే కాకుండా కంప్లీట్గా స్పెసిఫికేషన్స్ ఇక్కడ for example different different colours photos కనపడుతూ ఉన్నాయి. అలాగే కింద రేటింగ్ అనేది కనపడుతుంది. అలాగే మనకి కంప్లీట్ ఓవర్ వ్యూ అనేది, అంటే ఫోన్ స్పెసిఫికేషన్ గురించి రఫ్ ఓవర్ వ్యూ అనేది ఉంటుంది. ఇక మనం ఆ పర్టికులర్ ఫోన్కు సంబంధించి పూర్తి డీటెయిల్స్లోకి వెళ్తే కనుక ఇప్పుడు డిస్ప్లే కావచ్చు, అన్ని రకాల అంశాలకు సంబంధించేసి పూర్తి ఇన్ఫర్మేషన్ అవైలబుల్ అవుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్క్రీన్ సైజ్ ఏదైనా తీసుకుంటే కనుక స్క్రీన్ సైజు, అలాగే స్క్రీన్ సైజు ట్రెండ్ అనే దాంట్లో వచ్చేటప్పటికి ఆ పర్టికులర్ మోడల్ ప్రీవియస్ వెర్షన్తో పోలిస్తే కనుక స్క్రీన్ సైజ్ ఎలా మారుతూ వస్తుంది అన్నది, అలాగే పిక్సెల్ డెన్సిటీ ట్రెండ్ అనేది ఇలాగ మొత్తం ఒక గ్రాఫ్ రూపంలో మనకి చూపించబడుతూ ఉంటాయి. ఇలా బ్యాటరీ సంబంధించి, సిపియు సంబంధించి, అలాగే మనకి స్టోరేజ్ సంబంధించి అన్ని రకాల పూర్తి డీటెయిల్స్ అనేది ఈ పర్టికులర్ యాప్ అనేది మనకు చూపిస్తూ ఉంటుంది.